హాయ్ అండి, welcome to Shubhamastu. ఇప్పుడు రైస్ని అవాయిడ్ చేస్తున్నారు కదా, దోశలు ఇడ్లీలు వేరే చిరుధాన్యాలతో చేసుకుంటున్నారు కదా. నేనైతే దోశ పిండిని ఇట్లా కొర్రలతో తయారు చేశాను. దాన్ని ఎట్లా చేసుకోవాలి ఏంటి అన్నది నేను మీకు చూపిస్తాను అన్నమాట, బియ్యం లేకుండా. ఇది చూసారు, బాగా పులిసింది కదా. దీనికి ఏమేమి కావాలి ఏంటన్నది మనం చూద్దాం. ఇప్పుడైతే కొర్రలు, మినపప్పు అంతే. చూసారుగా, ఇదిగో మినపప్పు ఒక కప్పు మినపప్పు తీసుకున్నాను. మినపప్పు అయితే వేయాలి, సాఫ్ట్గా ఉండాలి కదా దోశలు కానీ ఇడ్లీకైనా. దీంతో ఇడ్లీ కూడా చేసుకోవచ్చు, కొంచెం మొరుంగా రుబ్బుకోవాలన్నమాట. కొర్రలేమో రెండు రెండు కప్పులు కొర్రలు తీసుకోవాలి. ఒక కప్పు మినపప్పుకి రెండు కప్పుల కొర్రలు ఇట్లా తీసుకొని ఇవి రెండు మూడు సార్లు కడిగేసుకోవాలి. బాగా కడిగేసుకొని ఏమైనా ఇసుకుంటే గాలించుకొని మనం మంచినీళ్ళు వేసి నానపెట్టుకొని ఉంచుకోవాలి. ఇంకా దీంట్లోకి ఇంకా ఏమేయాలంటే దోశకి ఎప్పుడు మెను మెంతులు వేసుకోవాలి. దోశ ఇడ్లీ దేనికైనా కూడా ఒక స్పూన్ మెంతులు, సాఫ్ట్గా రావడానికి ఇగో ఒక స్పూను రెండు స్పూన్లు మనము సగ్గుబియ్యం, రెండు స్పూన్లు అటుకులు. చాలా మెత్తగా ఉంటుంది అన్నమాట దోశ, కలర్ కూడా బాగుంటుంది అటుకులు వేసుకుంటే. వీటిని కూడా రెండుసార్లు మంచినీళ్ళతో కడిగేసుకొని మళ్ళీ మంచినీళ్ళు వేసి నానబెట్టుకొని ఉంచుకోవాలి. ఇలాగా దోశకి ఇడ్లీకి మనం నాలుగైదు గంటలు నానబెట్టుకుంటాం కదా, దీన్ని కూడా అంతే నాలుగైదు గంటలు నానబెట్టుకొని మెత్తగా మిక్సీ పట్టుకొని నైట్ అంతా బయట పెట్టేసుకోవాలి. లేదంటే ఈరోజు పొద్దున్నే నానబెట్టుకొని రాత్రికి రుబ్బుకొని అలా బయటే ఉంచేసుకుంటే పొద్దున్న మార్నింగ్ మనకి టిఫిన్కి పని చేస్తుంది. నేను రుబ్బింది కదా చూపిస్తాను. చూసారా, నేను మార్నింగ్ నానబెట్టి నైట్కి రుబ్బేసి బయటే ఉంచేసుకున్నాను పిండి. ఇలా బాగా గుల్లగా బాగా పులిసిందన్నమాట. ఇప్పుడు దీన్ని మనం దోశలు వేసుకోవాలి. ఈ దోశలో కూడా ఏం చట్నీ బాగుంటుంది అన్నది చూద్దాం. రెగ్యులర్గా చేసుకునే చట్నీ కాకుండా ఇగో ఆనియన్ చట్నీ చేసుకుందాం. ఇప్పుడు దానికి కావాల్సింది ఎక్కువ ఉల్లిపాయ ముక్కలు తీసుకోవాలి. ఉట్టి ఉల్లిపాయ చట్నీ కదా, దాని కారానికి సరిపడే ఇగో ఎండుమిర్చి, నాలుగు వెల్లుల్లి రెబ్బలు, కొంచెం జీలకర్ర, పచ్చి జీలకర్ర, కొంచెం చింతపండు. వీటిని కొంచెం నూనెలో వేయించి మనం మిక్సీ పట్టుకోవడమే. మిక్సీ పట్టుకొని తాలింపు వేసుకుందాం. ఫస్ట్ అయితే నూనెలో వేయించుకుందాం. స్టవ్ వెలిగించుకొని ఇదిగో చూసారా మూకుడు పెట్టుకున్నాను, కొంచెం ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఫస్ట్ మిరపకాయలు వేద్దాం. ఈ దోశలకి ఆనియన్ చట్నీ చాలా బాగుంటుందండి. ఈ కొర్రలు, రాగులు ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ జొన్నలు, ఏ దోశలకైనా కూడా ఆనియన్ చట్నీ చాలా బాగుంటుంది. వేరే కొబ్బరి చట్నీ ఇవన్నీ చేసుకోవచ్చు. ఇవి కొంచెం వేగిన తర్వాత ఉల్లిపాయలు పెద్ద ఏమీ వేగక్కర్లేదు, అవి ఇవి కూడా వేసేద్దాం.
రెండు కలిపి వేగుతూ ఉంటాయి. మనం ఈ లోపల ఇంకొక పని చేసుకుందాం. ఉల్లిపాయలు మిరపకాయలు వేగిన తర్వాత కొంచెం కరివేపాకు వేసుకుందాము. పచ్చి వెల్లుల్లిపాయలు, జీలకర్ర, చింతపండు వీటిని మెత్తగా మిక్సీ పట్టి మళ్ళీ మనం తాలింపు వేసుకుందాం. వేగిపోయింది తాలింపు వేగిపోయింది. ఎండుమిరపకాయ, కరివేపాకు, కొంచెం ఇంగువ, కొంచెం పసుపు వేసుకుందాం, కలర్ బాగుంటుంది. ఇప్పుడు మనం చేసుకున్న చట్నీ ఉంది కదా, ఇందులో వేసేద్దాం. ఇంత గుమగుమలాడుతుందో పచ్చి ఉల్లిపాయ చట్నీ చాలా బాగుంటుంది, అన్నిటికీ కూడా బాగుంటుంది, ఇడ్లీ, దోశ, రైస్ కూడా. ఇప్పుడు దోశలు వేసేసుకుందాం. చట్నీ రెడీ అయిపోయింది కదా, ఎంత కలర్ఫుల్గా ఉందో చట్నీ. కొంచెం ఆయిల్ వేసుకుంటే ఇలాగ రెండు రోజులు నాలుగు రోజులు కావాలన్నా కూడా ఉంటుంది మనకి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే రెండు మూడు రోజులు చట్నీ బాగా పనిచేస్తుంది. పొంగల్ చేసుకుంటాం కదా, పొంగల్ కూడా చాలా బాగుంటుంది ఈ చట్నీ. పిండిలో తగినంత సాల్ట్ వేసేసుకుందాం. బాగా కలిపేసి పిండి అంతా మనం నీళ్ళు వేసి కలపకూడదు, కొంచెం కొంచెం పిండి తీసుకోవాలి. ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే రేపు పొద్దున్న దీన్ని ఇడ్లీ వేసుకోవచ్చు, ఊతప్పము, గుంట పొంగనాలు ఇవన్నీ కూడా వేసుకోవచ్చు. మనకి ఇప్పుడు ఎంత కావాలో అంత చిన్న బౌల్లోకి తీసుకుందాం. ఇప్పుడు నాకు సరిపడే రెండు దోశలకి అయితే కొంచెం పిండి గిన్నెలోకి తీసుకున్నాను, మిగిలింది మళ్ళీ మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. స్టవ్ అయితే వేడెక్కింది. ఫస్ట్ నూనె చుక్క వేసుకొని ఫస్ట్ మనం దోశ వేసుకోవాలి కదా. ఇదిగో కొంచెం ఉల్లిపాయతో ఇలాగా రుద్దుకుంటే అంటుకోకుండా బాగా వస్తుంది అన్నమాట. ఇది చాలా క్రిస్పీగా ఉంటుంది కదా. కొర్రలు కొర్రల దోశలు ఇవి. ఈ దోశ పైన మన దగ్గర పప్పుల పొడి కానీ, కారపొడి కానీ, కొబ్బరి పొడి కానీ ఏమున్నా కూడా పై పైన చల్లుకోవచ్చు. అలాగే ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, క్యారెట్ అలా కూడా వేసుకోవచ్చు. ప్రస్తుతానికైతే నేను ప్లెయిన్ దోశలే వేసుకుంటున్నాను. దానికి ఉల్లికారం చట్నీ. చూసారుగా, కొర్రల దోశ, కొర్రల దోశ ఉల్లి చట్నీ. ఉల్లి చట్నీ అంటే ఉల్లి కారం అని కూడా అంటారు. అలాగే నేను ఇంకొక రెండు చట్నీలు కూడా పెట్టుకున్నాను. టమాటో అది అల్లం పచ్చడి అన్నమాట. ఇది పచ్చిమిర్చితో చేసిన అల్లం పచ్చడి, చాలా బాగుంటుంది దోశకి. ఇదైతే మా మ్యాంగో తురుము తురుము పచ్చడి ఇది.
ఇవన్నీ కూడా వేసుకొని పిల్లలకి చట్నీ పెద్దవాళ్ళు కానీ బాగా ఎంజాయ్ చేస్తారు. ఈ చట్నీలన్నిటితో తింటే బయటికి వెళ్ళి రకరకాల దోశలు అవి ఇవి తింటూ ఉంటాం, వీటి ముందు ఏమీ సరిపోవు. ఇట్లా తయారు చేసుకోండి. ఇలాంటివి మంచి మంచి రెసిపీలన్నీ మీకు వంటలు చేసి చూపిస్తూ ఉంటాను. ఆరోగ్యకరమైనవి రుచికరంగా చేసి నేను చూపిస్తూ ఉంటాను. మీరు కూడా ట్రై చేయండి. ఓకే అండి, ఈ రెసిపీ మీకు నచ్చింది నచ్చిందంటే ఫ్రెండ్స్కి షేర్ చేయండి. నా ఛానల్కి మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మంచి రెసిపీతో మంచి వంటలతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Okay, bye bye.